మరి రైట్.
ఈరోజు భగవంతుడి ఆశీస్సులతో, ఏదైనా భగవంతుడి ఆశీస్సులతో ఈ లోకంలో జరిగేది కాబట్టి నేను భగవంతుడి ఆశీస్సులతో చెప్తున్నా. మరి అదేవిధంగా విక్టరీ కంపెనీకి సంబంధించి ఎలక్ట్రిక్ వాహనాలు అన్నమాట. మన గుంటూరులో సంబంధించి ఆయన డీలర్షిప్ తీసుకొని మరి ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఆయనే డీలర్షిప్ అనమాట. దీనికి సంబంధించి షైన్ మీ ఎలక్ట్రికల్ వెహికల్స్ వారి 3 వీలర్ ఎలక్ట్రికల్ అంబులెన్స్ ఈరోజు ప్రారంభం. అంటే ఇది అంబులెన్స్ చూసాను, నేను కూడా ఎక్కాను, చూశాను, కానీ చాలా బాగుంది. అంటే స్పీడ్ ఎంత ఉందో నేను ఇప్పుడు చూస్తాను ఇప్పుడు నేను. కానీ ఏ స్పీడ్లో అంబులెన్స్ ప్రకారంగా దాంట్లో ఆక్సిజన్ కానివ్వండి, లేకపోతే ఇంకా మీటర్స్ కానివ్వండి, ఏ విధంగా అన్ని విధాలా కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే తక్కువ ఖర్చు, ఎక్కువ ఆదాయం. అదేవిధంగా ఎలక్ట్రిక్ సంబంధించి ఒక కిలోమీటర్కి అర్ధ రూపాయి ఖర్చు అంటే చాలా తక్కువ ఖర్చు. నేను చూడగానే దాని మీద మోజు పడిపోయి వెంటనే 10 బళ్ళు నేను తీసుకున్నాను. నా 10 బళ్ళు ఎందుకంటే ఎండిఎం హర్బల్ సంబంధించి. మరి ఇప్పుడే నేను ఈ బళ్ళు చూడగానే ఒక 10 బళ్ళు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎండిఎం హర్బల్ సంబంధించి సోప్స్ కానీ ఆయిల్ సంబంధించి కానీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంటే పల్లెటూరులో వెళ్ళటం బాగుంటుందని చెప్పేసి. అదేవిధంగా ఇప్పుడు తణుకు నుంచి మా డాక్టర్ గారు ఈ బండి ఇప్పుడే బుక్ చేశారు, ఇప్పుడే తాళం తీసుకున్నారు. డాక్టర్ గారి పేరు ఏంటంటే Karthik అనమాట.
Karthik
మరి హాస్పిటల్ పేరు ఏంటంటే Radhakrishna neuro Multi speciality సంబంధించి తణుకులో అనమాట.
Radhakrishna neuro multi speciality.
ఆయన ఆర్డర్ బుక్ చేశారు. కానీ చాలా బాగుంది. ఎందుకంటే ఏదైనా ఉంటే అర్జెంటుగా ఆ సందుల్లో టకా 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 ఫాస్ట్గా వెళ్ళటానికి కానీ మూమెంట్స్ అన్ని విధాలు బాగుంది. కాబట్టి ఇది ఒక్క బండి నేను ఇప్పుడు చూశాను. నా లెక్క ప్రకారంగా నేనే మోజు పడిపోతే మరి ఇంకెంతమంది దీని మీద మోజుపడి బండి తీసుకున్నా నాకు తెలియదు. ఎందుకంటే మన కెనరా బ్యాంక్ సంబంధించి బ్యాంక్ వాళ్ళు కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా లోన్లు ఇవ్వడానికి కూడా వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి తప్పకుండా ఈ బళ్ళు మరి తీసుకుంటారని నమ్మకం నాకు ఉంది. నేను చూడగా నేను 10 బళ్ళు తీసుకున్నానంటే మా సబ్బుల కంపెనీకి, మరి వేరే వాళ్ళు ఎందుకు తీసుకోరు అనేది నా ఆలోచన విధానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ తక్కువ ఖర్చుతో, ఎందుకంటే ఎలక్ట్రికల్ సంబంధించి కాబట్టి ఆయిల్ ఖర్చు లేదు. మరి ఆయిల్కి అయితే మీరు చాలా ఎక్కువ అవుతుంది. మరి ఒక్క కిలోమీటర్ అర్ధ రూపాయి అంటే పెద్ద లెక్కలోది కాదు. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరూ మరి ఆయన కూడా చూస్తే ఇప్పుడే ఇక్కడ మరి చాలా బాగుంది, మరి అన్ని కష్టపడి పనిచేస్తున్నట్టు నాకు కనబడతా ఉంది. ఇప్పుడే ఆయన కూడా మొదలు అనుకుంటాను నేను. కానీ మన పులివెందుల కూడా కొన్ని బళ్ళు ఇవ్వడం జరిగిందంట. అదేవిధంగా చాలా చక్కగా ఉండే బాగుండే కాబట్టి ప్రతి ఒక్కరూ తక్కువ ఖర్చు ఎక్కువ ఆదాయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి షైన్ మీ ఎలక్ట్రికల్ వెహికల్స్ వారి 3 వీలర్ ఎలక్ట్రికల్ అంబులెన్స్లు కానీ, తర్వాత కూరగాయలకు సంబంధించి కానివ్వండి, లేకపోతే సబ్బులు అమ్ముకుంటానికి కానివ్వండి, లేకపోతే ప్యాసింజర్ తోలుకుంటానికి కానీ అన్ని విధాలు కూడా నెంబర్ 1గా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి బుక్ చేసుకోవాల్సింది కోరుకున్నా. అదేవిధంగా కెనరా బ్యాంకు సంబంధించి వాళ్ళు కూడా ఈ బండ్లు మన లోన్ మేము ఇస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి మీకు ఎలాంటి ఖర్చు లేదు, ఏదో మా నామినల్ డబ్బులు కట్టేసేసి వెంటనే బండి తయారు చేసి ఇవ్వాలంటే కనీసం ఒక నెల రోజుల్లో బండి వాళ్ళు డెలివరీ ఇస్తా ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
డీజిల్ వెహికల్ రోజుకి ఒక 100 కిలోమీటర్ తిరిగే వాళ్ళకి డీజిల్ వెహికల్కి ఈ వెహికల్కి మధ్య వ్యత్యాసం అదే 500 కేజీలు మాత్రమే హై కెపాసిటీ లోడ్ లాగుతుంది. ఇది 500 కేజీస్ వరకు లోడ్ తీసుకెళ్తుంది. ఎటువంటి బ్రిడ్జిలైనా ఎటువంటి ఎత్తు పల్లాలైనా సరే ఈజీగా డీజిల్ వెహికల్ కన్నా కూడా ఇంకా పికప్ ఎక్కువగా వెళ్తుందండి. జనరల్గా నోషన్ ఎలక్ట్రిక్ వెహికల్ అంత పికప్ ఉండదండి, కానీ చాలా బాగా పికప్ ఉంటుందండి comparison with diesel train, electric train. Okay, దానికి 15,000 నుంచి 20,000 ఖర్చు అవుతుందండి పర్ డే 100 కిలోమీటర్స్ తిరిగితే. ఇది దీనికైతే 1,500 నుంచి 2,000 ఖర్చు అవుతుందండి. అంటే సగటుగా ఒక కుటుంబం 15,000తో హ్యాపీగా గడిపేయచ్చు, నార్మల్గా ఇల్లు గడపచ్చు. అంటే అంత తక్కువ కాస్ట్తో సౌండ్ పొల్యూషన్ లేదు, జీరో ఎమిషన్ వెహికల్ అంటారు దీన్ని. తర్వాత మన వాతావరణ పొల్యూషన్, గాలి పొల్యూషన్ కాదు. సో అందరికీ రిలయబుల్గా ఉంటుంది సార్. ఇది అతి తక్కువ రేట్లో. ఇప్పుడు ఇది అంబులెన్స్ కాస్ట్ వచ్చి 5,80,000 అయిందండి. మా దగ్గర కాస్ట్ స్టార్ట్ అయ్యేది 300 కేజీల నుంచి 1,05,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. 1,05,000, 1,45,000, 1,85,000, 2,15,000 ఇట్లా డిపెండ్ అపాన్ their requirement. ఈ 300 కిలోమీటర్ రేడియస్లో ఇది ఒక మైక్రో ఇండస్ట్రీ పెట్టుకొని గత 4-5 సంవత్సరాలుగా దీన్ని జాగ్రత్త ముందు తీసుకెళ్తున్నామండి. సహజంగా ఈ 4 సంవత్సరాలు మీకు తెలుసు, కరోనా నేపథ్యంలో కానీ చాలా తక్కువ డిమాండ్ వచ్చింది. తట్టుకొని దాన్ని అలా అలా తీసుకెళ్తున్నాం. ఇప్పుడిప్పుడే జనాల్లో రియలైజేషన్ స్టార్ట్ అయింది, ఇది తీసుకోవాలన్న ఆలోచన పెరుగుతూ ఉంది. మాకు దీనికి తోడు Canara bank, Union Bank of India, ఈ రెండు బ్యాంకులు మాకు సపోర్ట్ చేస్తున్నాయండి పాన్ ఇండియా లెవెల్లో. కెనరా బ్యాంక్ అయితే వెను వెంటనే 2-3 రోజులనే ప్రాసెస్ చేసేసి లోన్స్ ఇవ్వడం జరుగుతుందండి. అలానే స్కూల్ ఆటోలు కావచ్చు, ఇట్లా అన్నీ కూడా మేము చేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ నుంచి ఎవరైనా ఆర్డర్ ఇచ్చిన సెకండ్ డేనే డెలివరీ ఇవ్వడానికి మేము దానికి కావాల్సిన కార్యాచరణ అంతా రెడీ చేసుకుని దాని తగ్గ విధంగా వెళ్తున్నాం. ఈ అంబులెన్స్ ఆలోచన రావడానికి కారణం మన డాక్టర్ జాన్ బాబు గారిని లాస్ట్ ఇయర్ వారి దగ్గరికి వెళ్ళి కలిసి కూర్చున్నప్పుడు, వారి ఛాంబర్లో చిట్చాట్ చేస్తున్నప్పుడు ఇట్లా నేను అడిగాను, ఎలక్ట్రిక్ వెహికల్లో 3 వీలర్లో అంబులెన్స్ వేస్తే ఎలా ఉంటుందని. డాక్టర్ గారు చాలాసేపు ఆలోచించారు, అన్ని పారామీటర్స్ మీరు మీట్ కాలేరేమని. కానీ అది మీట్ అయ్యి రోడ్డు మీద తీసుకురావడానికి
సంతోషం. ఈరోజు మరి గుంటూరు పట్టణంలో హరికృష్ణ గారు ఆధ్వర్యంలో షైన్ మీ అంటే విక్టరీ కంపెనీ నుంచి షైన్ మీ అని ఇక్కడ లోగో పెట్టుకొని వారు ఈ యొక్క అంబులెన్స్ని, ఎలక్ట్రికల్ అంబులెన్స్ని ప్రవేశపెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే అంబులెన్స్ అనగానే మనకి పేషెంట్ సేఫ్టీ మెజర్స్ ఎలా చేస్తారు, ఏం చేస్తారో ఆలోచన చేస్తే దీనికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫస్ట్ సౌండ్ పొల్యూషన్ ఉండదు. పేషెంట్ లోపల ఎక్కిన తర్వాత హడావుడిగా సౌండ్లు రావటం లేకుండా సింపుల్గా ప్రశాంతంగా ఐసీయూలో ఉన్నట్టే ఉంటుంది. కాబట్టి దానికి కావాల్సిన ఆక్సిజన్ ఎక్విప్మెంట్ కానీ, మానిటరింగ్ కానీ, డాక్టర్ కూర్చున్నది కానీ అన్నీ కూడా లోపల పెట్టి with doctor, with nurse, patient support తోటి జాగ్రత్తగా పేషెంట్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి బాగుంటుంది. కాబట్టి రెండోది అంబులెన్స్కి ఉండాల్సిన సైరన్ కానీ, లైట్ కానీ, రెండోది ఆ సేఫ్టీ డ్రైవర్ కానీ దీన్ని పెట్టుకొని మనకి ఆ బ్యాటరీ కూడా దాదాపు 200 కిలోమీటర్ల దాకా పనిచేస్తుంది. కాబట్టి మనకి టౌన్ నుంచి దాదాపు ఒక 50 కిలోమీటర్ రేంజ్లో ఎక్కడున్న పేషెంట్ కూడా తేయడానికి స్పీడ్ కూడా సరిపోని స్పీడ్ ఉంది.
చక్కగా రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ అంబులెన్స్ అనేది ఇంకా ఫ్యూచర్లో, ఎందుకంటే తక్కువ ఖర్చుతో కూడింది, పేషెంట్ కూడా ఛార్జ్ కూడా తక్కువ చేయొచ్చు. అంటే మామూలు అంబులెన్స్ ఛార్జ్ ఎక్కువ అయింది, దీంట్లో ఛార్జ్ తక్కువ పెట్టుకోవచ్చు, పేషెంట్ సేఫ్గా హాస్పిటల్ తీసుకురావచ్చు. లోకల్ వరకు చక్కగా చుట్టూ ఒక 20 కిలోమీటర్స్ రేడియస్లో పేషెంట్ని తేవడానికి చాలా అనువుగా చక్కగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి అంబులెన్స్ని మరి అందరూ కూడా ప్రిఫర్ చేసి వాడుకుంటే మరి సౌండ్ పొల్యూషన్ ఉండదు, రెండోది మామూలుగా ఆ స్మోక్ పొల్యూషన్ ఏమి ఉండదు. కాబట్టి ఇవన్నిటి కూడా అంబులెన్స్ చాలా మంచిది. కాబట్టి ఈ యొక్క మరి హరికృష్ణ గారు మరి ఈరోజు మరి తణుకు నుంచి డాక్టర్ కార్తీయ గారు వచ్చి మరి అంబులెన్స్ని బుక్ చేసుకొని తణుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మొదటగా అలాగే మరి ఈ కార్యక్రమానికి ముస్తఫా గారు మరి ముఖ్య అతిథిగా ఆయన వచ్చారు. ఆయన కూడా మరి ఆయన కంపెనీకి కూడా 10 ఆటోలు తీసుకుంటున్నారు. దానికి సంబంధించి అంటే ఒక అంబులెన్స్నే కాదు, ఇక్కడ మామూలుగా మిగతా వాటికి ఉపయోగపడంగా బాడీ ప్రజలు రకరకాల బాడీస్తో మీరు కోరుకున్న పద్ధతిలో కూడా మీరు అంబులెన్స్ కాకుండా దానికి వెనకాల ట్రక్ తయారు చేసి కూడా ఇస్తున్నారు. కాబట్టి అన్నిటికీ వాడుకోవచ్చు. ఏదైనా సరే బ్యాటరీతో నడవటం అనేది చక్కని పరిణామం. పొల్యూషన్ లేకుండా ప్రజలకు కూడా సౌండ్ పొల్యూషన్ లేకుండా పొగ లేకుండా చక్కగా. కాబట్టి ఇలాంటి యొక్క కంపెనీ మన గుంటూరు రావటం సంతోషం. కాబట్టి ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్గా మరి వారే డీలర్ కాబట్టి వాళ్ళకి బ్యాంక్ టైప్స్ కూడా ఇస్తా అంటున్నారు. కాబట్టి పేద ప్రజలకి ఎవరైతే మేము కొనుక్కోలేము పెద్ద పెద్ద వెహికల్స్ అనే వాళ్ళకి మరి భరోసాగా బ్యాంక్ ఉంది. నాకు తెలిసిన మినిమం 10,000 20,000 కట్టుకుంటే వెహికల్ చేతికి వచ్చేస్తుంది. కాబట్టి అందరూ కూడా మాకు వెహికల్ ఉంది, మేము దానికి ఓనర్ని కాబట్టి అనే విధంగా అద్దెలకి వెళ్లకుండా సొంత వెహికల్తో వాళ్ళ వ్యాపారాలు చేసుకునే అనుగుణంగా కూడా మరి ట్రక్స్ కూడా తయారు చేస్తాం. కాబట్టి నగర ప్రజలు కూడా చుట్టుపక్కల ఉపయోగించవలసిందిగా.